పెద్దలు డైరెక్టర్ రేలంగి నరసింహారావు గారికి, కేఎల్ స్టూడియో అధినేత గారికి, నాతో ఉన్న మిగతా డైరెక్టర్స్కి, సినిమా 15 తీయాలనే ఆలోచన ఎలా వచ్చిందంటే, ఆయన గట్స్ చూశాను. తమ్ముడు మంచి సినిమా తీద్దాం, మంచి సినిమా ఇద్దాం, ఒక ఎమోషనల్, ఒక డ్రామా, ఒక మంచి, అంటే ఇప్పుడు వస్తున్న అది కాక సబ్జెక్ట్ ప్రకారంగా వెళ్దాము అన్నప్పుడు నాకు ఆలోచన వచ్చింది. అన్నయ్య మీ గట్స్, మీ పట్టుదల చూశాను అన్న, డబ్బు ఇంత అవుతుందంటే డబ్బు గురించి నో ప్రాబ్లం చేద్దాం అన్నాడు. నిజంగా అంత దమ్ము ధైర్యంతో 15 మంది సినిమా డైరెక్టర్స్కి అవకాశం ఇచ్చి, దాంట్లో నాకు కూడా అవకాశం ఇచ్చి, నేను అన్నయ్యతో కలిసి 4 సినిమాలు చేశాను. చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి స్టోరీ చెప్పిన తర్వాత ఎక్కడ ఇన్వాల్వ్ కాడు. సినిమా చక్కగా తీసి చక్కగా ఫస్ట్ కాపీ చేస్తే వచ్చి చూస్తాడు, వెరీ గుడ్ అంటాడు, అభినందిస్తాడు. అన్నయ్య ఎట్లా అంటే, నాకు మా అన్నయ్యలు ఊర్లో ఉంటారు, ఇక్కడ నాకు అన్నయ్య రామ్ సత్యనారాయణ గారే. ఏదున్నా నేను ఆయన దగ్గరికి వెళ్ళి చెప్తాను, మంచి చెడు అన్నీ. దాంట్లో ఎంత బాగా చెప్తాడంటే వివరించి చెప్తాడు, ఇది తమ్ముడు ఇది అని. అలాంటి మా అన్నయ్య ఈ వరల్డ్ రికార్డు బద్దలు కొట్టి ఆగస్టు 15న 2025లో ఓపెనింగ్ చేసి ఆగస్టు 15, 2026 వరకు అద్భుతమైన అవార్డు తీసుకొని అద్భుతమైన పొజిషన్లో ఉంటాడు మా అన్నయ్య. Thank you అన్నయ్య, కంగ్రాచులేషన్, ఆల్ the best.